హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ రెండు ఆవులు రోడ్డు దాటుతున్నాయి. నేను దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చూస్తూనే ఉన్నాను. అవి గడ్డి ఆకలేస్తూ గడ్డి తింటున్నాయి. కాకపోతే పాపం తిండిలో దానికి ఆకలిలో ఏం తింటున్నాయో వాటికి అర్థం కావట్లేదు. అంటే నేను ఇప్పుడు ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే, అవి తింటున్నప్పుడు కవర్లో మన వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా మిగిలిపోయిన అన్నం కానీ, కూరగాయలు కానీ, లేదా ఏవైనా పండ్ల తొక్కలు కానీ తీసి కవర్లు వేసి బయట పడేస్తున్నాం. మనకు అక్కడ నుంచి మన ఇంట్లో క్లీన్ అవుతుంది, కానీ అది బయటపడి ఇవి నోరులేని జీవాలు పాపం వాటిని తినేసి చాలా ఇబ్బంది పడుతున్నాయి. చూడండి దాని కడుపు అసలు ఎలా ఉందో, దానికి మొత్తం ప్లాస్టికే ఉంటుంది కడుపులో కవర్స్. నేను మొత్తానికి ఈ వీడియో ద్వారా మన మిత్రులందరికీ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం తిన్న ఏదైనా వేస్టేజ్ ఉన్నప్పటికీ ఫుడ్ మెటీరియల్స్ కానీ, కూరగాయలువి కానీ, తొక్కలు కానీ అవన్నీ ఇట్లా కవర్లో వేయకోకుండా మనం దాన్ని అట్లే ఒకవేళ వచ్చినప్పుడు వాటికి సెక్యూర్ ప్లేస్లో పెడితే బాగుంటుంది. లేదు అంటే మనం డస్ట్బిన్లో వేసుకుంటే బాగుంటుంది. అంతేగాని ఇట్లా కవర్లలో పెట్టి వేస్తే పాపం వాటికి తెలియక తింటున్నాయి. తిని అవి కడుపులోకి పోయి డైజెస్ట్ కాక అలాగే కొన్ని మూగజీవాలు ఆవేదనతో చనిపోతున్నాయి. వాటిని రక్షించాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. కాబట్టి మనందరం కృషి చేద్దాం, మార్పుకు మంచి చేద్దాం, ప్లాస్టిక్ని నిరోధిద్దాం, మన ఆరోగ్యంతో పాటు ప్రతి జీవి ఆరోగ్యాన్ని కూడా కాపాడదాం. జై హింద్.